నిజామాబాద్ నగరపాలక సంస్థలో భూగర్భ డ్రైనేజీ పనులు పూర్తయినా వినియోగంలోకి రావడం లేదు. ఏళ్లు గడిచినా ఇళ్ల నుంచి మురుగు కాలువలకు కనెక్షన్లు కలిపే పనుల్లో జాప్యం జరుగుతోంది. వందల కోట్లు ఖర్చు చేసి నిర్మాణాలు చేపట్టినా ఇంకా కనెక్షన్లు ఇవ్వకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పనుల్లో జాప్యం కారణంగా సిద్ధంగా ఉన్న మురుగునీటి శుద్ధి కేంద్రాలను పూర్తి స్థాయిలో ఉపయోగించుకోలేని పరిస్థితి నెలకొంది.
నిజామాబాద్ నగరపాలికలో భూగర్భ మురుగునీటి కాలువల పరిస్థితి దయనీయంగా మారింది. దాదాపు రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేసి డ్రైనేజీలు నిర్మించినప్పటికీ పూర్తి స్థాయిలో వినియోగంలోకి రాలేదు. ఇంటింటికి కనెక్షన్ ఇవ్వడంలో జాప్యం, నిధుల కొరత కారణంగా నగరంలో మురుగునీటి సమస్య మరింత తీవ్రమైపోయింది. వర్షాకాలంలో పరిస్థితి దయనీయంగా మారుతోంది. పలుచోట్ల మురుగు పేరుకుపోయి చెత్తా చెదారం దర్శనమిస్తోంది. కాలువల్లో దోమలు, పందుల స్వైర విహారంతో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. నగరపాలికలోని అరవై వేల ఇళ్లు గుర్తించి భూగర్భ డ్రైనేజీ కనెక్షన్ కోసం ఇరవై నాలుగు వేల చాంబర్లు ఏర్పాటు చేశారు. ఒక్కో చాంబర్కు రెండు నుంచి మూడు ఇళ్ల మురుగునీటి పైపులైన్లు కలపాలి. కానీ ఇళ్ల నుంచి చాంబర్లకు కలిపే పనుల్లో తాత్సారం జరుగుతోంది. ప్రజారోగ్య శాఖ డ్రైనేజీ పనులు పూర్తి చేసినా ఇంతవరకు కనెక్షన్లు కలపలేదు. కొందరు ఇంటి యజమానులు నేరుగా చాంబర్లకు కనెక్షన్లు కలుపుకున్నారు. ఒక్కోసారి మురుగు కాలువలు నిండి దుర్వాసన వెదజల్లుతోందని నగరవాసులు వాపోతున్నారు.
అండర్ డ్రైనేజ్ కంప్లీట్ కాలేదు. ఇంకా ఓపెన్ ప్లాట్లు చాలా ఉన్నాయి కాబట్టి అందులో మా చెత్త చెదారంతో మన డెంగ్యూ జ్వరాలు, విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. దీని మీద మా ఏరియా కార్పొరేటర్ కిషోర్ గారికి సుధా చెప్పడం జరిగింది. దీని మీద ఏదైనా మున్సిపల్ అధికారులు శ్రద్ధ వహించి దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
డబ్బులు కోట్ల కోట్లు ఖర్చు పెట్టారు, కానీ సమస్యలు ఇప్పటి వరకు అండర్ డ్రైనేజ్ సమస్యలు పరిష్కారం కాలేదు. పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలించింది, దాని గురించి ఊసెత్తలేదు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దాని గురించి ఊసెత్తట్లేదు. ఇక్కడ అన్ని తిప్పలే ఉన్నాయి జిల్లాలో మాత్రం. ఈ సమస్యల పట్ల కొట్లాడే పరిస్థితి లేదు. ఎవరైనా ఎవరైనా కొట్లాడుతున్నారంటే అది వామపక్షాలు, కార్మిక సంఘాలు తప్ప రాజకీయ పార్టీలు వాళ్ళ సొంత పార్టీల లాభాల కోసం, సొంత పదవుల కోసం కొట్లాడుతున్నారు తప్ప ఈ సమస్యలు ఉన్నాయని మాత్రం కొట్లాడట్లేదు.
ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది నిజామాబాద్ కార్పొరేషన్ స్టార్ట్ అయినప్పుడు టూ థౌజండ్ ఎయిట్లో స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అండర్ గ్రౌండ్కు సంబంధించిన ఇంకా వర్కులు కొనసాగుతూనే ఉన్నాయి అంటారు, కానీ door to door under ground కలపడం కానీ ఇప్పటి వరకు లేదు. దాంతో ఏమవుతుందంటే మురికి నీరు అనేది కొందరు ప్రజలు ఆటోమేటిక్గా కలుపుకోవడం వలన అవి కరెక్ట్ ఇన్కంప్లీట్ ఉండడం వలన ఎక్కడెక్కడ ఆగిపోవడము, ఆ వాటర్ రోడ్డు పైకి రావడము, దాంతోపాటు రోగాల పాల్గొవడం జరుగుతుంది. వాటిపైన దృష్టి సారించి ఈ అండర్ గ్రౌండ్ ఈ యొక్క కనెక్షన్స్ను స్టార్ట్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడగలరని కోరుచున్నాను.
నగరంలోని మురుగునీటి సామర్థ్యాన్ని అంచనా వేసి దుబ్బ, ఎల్లమ్మగుట్ట ప్రాంతాల్లో ఎస్టీపీలు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం సుమారు పదివేల కనెక్షన్ల నుంచి కోటి లీటర్ల మురుగునీరు ఈ శుద్ధి కేంద్రాలకు చేరుతోంది. బయటకు వదిలే నీటిని ల్యాబ్లో పరీక్షించి శుద్ధి అయినట్లు నిర్ధారించుకున్నాకే చెరువులో వదులుతున్నారు. కానీ దాదాపు యాభై వేల నివాసాలకు ఇంకా కనెక్షన్లు లేక శుద్ధీకరణకు నోచుకోవడం లేదు. ప్రస్తుతం అమృత్ పథకంలో భాగంగా కనెక్షన్లిచ్చేలా చర్యలు చేపట్టామని, వచ్చే ఏడాది ఆగస్టు నాటికి పనులు పూర్తి చేస్తామని అధికారులు చెబుతున్నారు.
కాకపోతే వాళ్ళు ఎస్టీపీసీ కట్టే టైంలో అప్పుడు డబ్ల్యూసీపీ టెక్నాలజీ ఉండే, ల్యాండ్ కూడా ఎక్స్టెంట్ కూడా చాలా ఏరియా ఉండే. అప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త టెక్నాలజీ తోటి వాళ్ళ వర్క్ క్లోజ్ చేసి కొత్త వాళ్ళకి మళ్ళీ రీటెండర్ పెట్టమంటే పెట్టిండ్రు. ఇప్పుడు అయ్యప్ప వాళ్ళు తీసుకున్నారు వర్క్. వాళ్ళు ఏం చేశారంటే మిగతా బ్యాలెన్స్ కిలోమీటర్స్ అన్ని three naught five to four hundred kilometers complete చేసినట్టు, అంటే మిగతా ninety five ninety five kilometers nearly complete చేసినట్టు. ఈ పని అయితే ఇప్పుడు అయితే మేము స్టార్ట్ చేసినాము, ఐడెంటిఫై చేస్తున్నాము ఏమన్నా గ్యాప్ క్లోజింగ్స్ ఇట్లా. మాకు దీని టూ ఇయర్స్ ఉంది సార్ అగ్రిమెంట్, ఆగస్ట్లో అయింది. Two thousand twenty six August లోపల మొత్తం కంప్లీట్ అయిపోతుంది సార్.
త్వరితగతిన భూగర్భ డ్రైనేజీ కనెక్షన్లు పనులు పూర్తి చేసి సమస్యను పరిష్కరించాలని నగరవాసులు కోరుతున్నారు.